నమస్తే, welcome to Naidu talks. ఈ రోజు మన టాపిక్ ఆపరేషన్ మహాదేవ్ అనే పేరుతో మన ఇండియన్ ఆర్మీ ముగ్గురు తీవ్రవాదుల్ని అంతం చేసింది. వీళ్ళు ముఖ్యమైన అనుచరులుగా ఉండేవాళ్ళు. వీళ్ళల్లో ఒకడు పాకిస్తాన్ ఆర్మీకి కమాండెంట్ గా కూడా పనిచేసినాడు. కమాండెంట్ గా పనిచేస్తూ ఎప్పుడు ఏ యుద్ధం జరగాలన్నా, ఎవరిని హతమార్చాలన్నా ఇతనే ప్లాన్ గీసి స్కెచ్ చేసేవాడు. అలాంటిది వాళ్ళ ముగ్గురిని మన ఇండియన్ ఆర్మీ హతమార్చింది. ఇందులో కమాండెంట్ గా పనిచేసే అతని పేరు సులేమాన్. ఇతను ఒక మూర్ఖపు వ్యక్తి. అతను అతను ఎవరిని క్షమించేవాడు కాదు. అంత మూర్ఖంగా ప్రవర్తించి చాలా దారుణంగా హింసిస్తుండేవాడు. అలాంటిది వాళ్ళని మన ఇండియన్ ఆర్మీ హతమార్చింది. అతనికి ఇంకో పేరు కూడా ఉంది, ముసఫ్ షాజీ అనే పేరుతో కూడా ఇతన్ని పిలుస్తారు. ఇతను ఎంత స్కెచ్ వేస్తాడంటే, ప్లాన్ కి స్కెచ్ వేసంటే అది అమల్లో జరిగి తీరాల్సిందే. అలాంటి మైండ్ గల వ్యక్తి మన ఇండియన్ ఆర్మీ హతమార్చింది. ఇతనితో పాటు ఇంకో మరో ఇద్దరు వ్యక్తులను కూడా హతమార్చింది. కానీ వీళ్ళు పహల్గాంలో జరిగిన దాడుల్లో ఉన్నారా లేదా అనేది ఆరా తీస్తారు ఇండియన్ ఆర్మీ. ఆ మరో ఇద్దరు పేర్లు అబుదాబి జీ, అంటే వాళ్ళు పాకిస్తాన్ లో అలాంటి పేర్లే పెట్టుకుంటారు కాబట్టి అర్థమయ్యేలా, అర్థం కాకుండా ఉండేలా పేర్లు ఉంటాయి వాళ్ళకి ఎక్కువగా. అలాంటి పేర్లు ఎక్కువగా పెట్టుకొని వాటికి మరో పేర్లు అలియాస్ అనే పేర్లతో ఎక్కువగా బయట తిరుగుతూ ఆ పేర్లనే ఎక్కువగా వాడుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులను కూడా ఈ కమాండెంట్ గా పనిచేసిన ముసఫ్ ముసఫ్ జీని, మరో ఇద్దరిని యాసిన్ ని, అబుదాబి జీని, ముగ్గురు తీవ్రవాదులని ఇండియన్ ఆర్మీ కాల్చి చంపేసింది. వీళ్ళు ఎలా వచ్చారు, ఎలా ప్లాన్ చేసుకున్నారనే విషయం ఆరా తీస్తే చిన్నార్ ఆర్మీ అనే దాంట్లోకి కాంటాక్ట్ లోకి వచ్చారు. ఇది ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఒక భాగం. ఇది అంటే ఆర్మీలో చాలా భాగాలుగా ఉంటాయి కాబట్టి యుద్ధం జరిగే ప్రదేశాల్లో ఒక్కొక్క ప్రదేశానికి ఒక్కొక్క పేరు పెట్టుకుంటారు. ఈ పేరుకు చిన్నార్ ఆర్మీ అనేసి పేరు పెట్టి ఆ ఆర్మీ దాంట్లోకి ట్విట్టర్ లోకి కాంటాక్ట్ లోకి వచ్చారు. వీళ్ళు. వీళ్ళు వచ్చిన సమయం కూడా ఎటువంటి సమయం కూడా పూర్తిగా రాసి పెట్టుకున్నారు. పన్నెండు గంటల ముప్పై ఒక నిమిషాలకి వాళ్ళు కాంటాక్ట్ లోకి వచ్చారు. ట్విట్టర్ లో వాళ్ళు మాట్లాడుకున్నదంతా విషయం తెలుసుకున్నారు. వీళ్ళు ఎక్కడ ప్రదేశాల నుంచి ఎక్కడ మాట్లాడుకుంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు అనే విషయంపై కూడా ఆరా తీసి అక్కడికి ఇమీడియట్ గా పంపించిన ఆర్మీ కరెక్ట్ గా ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి వాళ్ళని కాల్చి చంపేసింది. కాల్చి చంపేసి ఓవర్ అని మెసేజ్ పాస్ చేసింది. ఇదండి జరిగింది.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. నిలువెత్తును నిప్పు కంచెవై నువ్వు.